రండ అంటే అర్థమైంది చెప్పండి. ఈటల రాజేందర్ అన్నా చెప్పాలి, మీరు గాంధీ మీరన్నా చెప్పాలి. రండ అంటే అర్థమైంది
గతంలో కేసీఆర్ వాడిండు అక్కడ కిషన్ రెడ్డి కూడా వాడిండు.
ఎవరన్నా వాడండి. రండ అంటే అర్థం ఏంటి నాకు చెప్పండి. మీరు చెప్తే దాన్ని బట్టి నేను జవాబు ఇవ్వగలుగుతాను. అంటే ఈటల రాజేందర్కి రండ అంటే అర్థం తెలిసి మాట్లాడిండా, రండ అంటే తెలియక మాట్లాడిండా? ఇప్పుడు రేవంత్ రెడ్డి నన్నా కాంగ్రెస్ నన్నా ఒకటే, కాంగ్రెస్ నన్నా రేవంత్ రెడ్డి నన్నా ఒకటే, మినిస్టర్లన్నా కాంగ్రెస్ పార్టీ నన్నా ఒకటే. ఓకే, నీ దానికి నేను జవాబిస్తా. రండ అంటే తెలిసి దాని అర్థం ఏంటిది అనేది నాకైతే వాస్తవం తెలియదు.
ఊళ్ళలో అన్నం అంటారు కానీ ఊళ్ళో.
రండ అంటే ఎవరిని?
ఏం చేయలేదు.